నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఉమ్మడి కడప జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. ఇటీవల కాలంలో ప్రేమోన్మాదుల వల్ల చాలామంది అమ్మాయిలు ఆత్మహత్య చేసుకొని చనిపోతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే ఉమ్మడి కడప జిల్లా ప్రస్తుతం అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఘోరం చోటు చేసుకుంది. ప్రేమోన్మాది వేధింపులు తాళలేక టెన్త్ విద్యార్థిని ఆత్మహత్య చేసుకుంది. తన కూతురుని ప్రేమ పేరుతో వేధించడమే కాకుండా సోషల్ మీడియాలో ఫోటోలు పెడతానని బెదిరింపులకు గురి చేసినట్లు తండ్రి ఆరోపించారు. దీంతో భయంతో ఆత్మహత్య చేసుకుందన్నారు. టెన్త్లో ఐదు వందల యాభై నాలుగు మార్కులు వచ్చాయని, మరో రెండు రోజుల్లో కాలేజీలో చేరాలని అనుకున్నట్లు తెలిపారు. ఇంతలోనే ఈ ఘటన జరిగిందని చెప్పేసి ఆ తండ్రి కన్నీరు మున్నీరవుతూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే కొంతమంది తల్లిదండ్రులు మీ యొక్క అబ్బాయిలపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇన్స్టాగ్రామ్ రీల్స్ అని చెప్పేసి అవని చెప్పేసి ఇవని చెప్పేసి చదువు మీద దృష్టి పెట్టకుండా అమ్మాయిల వెంట పడుతూ వాళ్ళను వేడిపిస్తూ, అలాగే వాళ్ళు కానీ అంగీకరించకపోతే వాళ్ళ యొక్క ఫోటోలు సోషల్ మీడియాలో పెట్టి వ్యభిచారిగా ప్రచారం చేస్తానని చెప్పి చాలామంది బెదిరిస్తూ ఉన్నారు. దీంతో ఇటువంటి అమ్మాయిలు మనస్తాపానికి గురయ్యి ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నారు. ఎంతో జీవితంలో ఎంతో సాధించాల్సిన ఒక విద్యార్థిని మనం చూసుకుంటే ఒక ప్రేమోన్మాది యొక్క వేధింపులు తాళలేక ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. ఇప్పుడు ఆ యొక్క తల్లిదండ్రుల శోకం తీరనిది, ఎవరూ తీర్చలేనిది. ఆ ప్రేమోన్మాదిని పోలీసులు పట్టుకొని తీవ్రంగా కఠినంగా శిక్షించాలని చెప్పి మనం అందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.